హలో అండి, welcome to our channel Indu'sWorld. ఈరోజు మీకు బ్లాక్ గ్రేప్స్ తోటి జామ్ చూపిస్తాను. రెగ్యులర్గా పిల్లలు జామ్ని బ్రెడ్లో కానీ చపాతీలో కానీ తింటూ ఉంటారు కదా. సో బయట నుంచి తెచ్చుకోకుండా ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. నేనైతే బ్లాక్ గ్రేప్స్ తోటి తీసుకుంటున్నాను. మీరు ఏ ఫ్రూట్స్ అయినా యూస్ చేసుకోవచ్చు, సేమ్ ప్రాసెస్ ఉంటుంది. గ్రేప్స్ని అయితే బాగా వాష్ చేసుకొని జ్యూసర్ జార్లో వేసి చక్కగా పేస్ట్ లాగా పట్టేసుకొని దీన్ని జల్లించుకోండి. ఇప్పుడు మనకి పైన తొక్కలు కానీ ఏమైనా సీడ్స్ ఉంటే అవి కానీ మొత్తం పైన వచ్చేస్తుంది. మనకు మంచి పేస్ట్ అనేది వస్తుంది అనమాట. సో ఆ పేస్ట్ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని ఏదైనా నాన్ స్టిక్ది గిన్నె తీసుకుంటే బెటర్. నాన్ స్టిక్ కడాయిలు కానీ అలాంటి వాటిలో అయితే మనకి అడుగు మాడకుండా ఉంటుంది. సో ఆ నాన్ స్టిక్ది తీసుకొని ఈ పేస్ట్ మొత్తాన్ని నాన్ స్టిక్ దాంట్లో ట్రాన్స్ఫర్ చేసేసేయండి. ఆల్రెడీ ఫ్రూట్స్ అంటే మనకి ఎంతైనా స్వీట్నెస్ ఉంటుంది, బట్ ఇంకా కొంచెం టేస్ట్ కోసం మీరు షుగర్ని డెఫినెట్గా యాడ్ చేస్తే బాగుంటుంది. నేనైతే బ్రౌన్ షుగర్ తీసుకుంటున్నాను, ఎందుకంటే పిల్లలకి హెల్దీ అనేసి నేను బ్రౌన్ షుగర్ యూస్ చేస్తాను. జనరల్గా ఎవరైనా తినొచ్చు. నేను మరీ ఎక్కువ స్వీట్ ఉండాలనుకోవట్లేదు, అందుకనే కొంచెం నార్మల్గా ఉండేలాగే ఒక కప్ అయితే సరిపోతుంది నాకు. మీరు కావాలంటే చూసుకొని వేసుకోండి. షుగర్ కూడా ఇందులో యాడ్ చేసుకొని బాగా దాన్ని తిప్పుతూ ఉండండి. ఒక 5 to 10 minutes లోపే మనకి త్వరగా అయిపోతుంది. బట్ మీరు మంటని మాత్రము, ఫ్లేమ్ మాత్రము లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి. అస్సలు హై ఫ్లేమ్లో పెట్టనే కూడదు. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే కొంచెం మాడినా మొత్తం మనకి ఆ జామ్ అంతా చేదు ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట. సో కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండండి. ఎంతసేపు ఇలా అంటే చూసారు కదా, ప్యాన్ నుంచి మనకి జామ్ సపరేట్ అవుతూ ఉంటుంది. అండ్ ఇది మంచి జెల్లీ ఫామ్లో వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో ఇలా అయింది అంటే పర్ఫెక్ట్ అని అర్థం. సో దీన్ని ఏం చేస్తారు అంటే ఇలా అయినా కొంచెం కూల్ అయిన తర్వాతకి బ్రెడ్కి కానీ చపాతీకి కానీ పెట్టుకొని తినొచ్చు. మనకి ఇంకా ఎగ్జాక్ట్ జామ్ టెక్స్చర్ రావాలి అంటే దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. సో నేనైతే ఒక దాంట్లో ఫ్రిడ్జ్లో పెడుతున్నాను ఒక హాఫ్ అన్ అవర్ వరకు. మీరు వీలైనంత వరకు గాజు ఉంటాయి కదా, గాజు బౌల్స్ కానీ గాజు డబ్బాల్లో కానీ అలాంటి వాటిలో తీసుకోండి, ఫ్లేవర్ అనేది మారదు. సో అందులో వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాతకి 1 అవర్ తర్వాతకి తీసేసి బ్రెడ్కి కానీ చపాతీకి కానీ అది అప్లై చేసుకొని తింటే ఉంటుంది సూపర్గా టేస్టీగా ఉంటుంది. మంచి ట్యాంగీ ఫ్లేవర్లో చాలా స్వీట్గా టేస్టీగా చాలా చాలా నచ్చుతుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నేనైతే మా అల్లుడికి ఇలాగే చీట్ చేసి పెట్టేస్తాను. ఎలా అంటే బ్రెడ్కి పెడితే అది బ్రెడ్ అని తెలిసిపోతుంది కాబట్టి బ్రెడ్ని స్క్వేర్స్ లాగా కట్ చేసి కేక్ పీసెస్ లాగా చేసి పైన అప్లై చేసి చేస్తానన్నమాట. సో ఎలా చీట్ చేసినా వాళ్ళు తినాలనే కాబట్టి సో ఇలా చేస్తూ ఉంటాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మా అల్లుడు చాలా ఇష్టంగా తిన్నాడు. తెలియని వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.